Welcome back. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం ఇక్కడ చూడొచ్చు, స్టార్ వైర్ నెట్ వైర్ అయితే లాగడం అయితే జరుగుతుంది. క్యాట్ 6 కంప్యూటర్ కేబుల్ అయితే లాగడం అయితే జరుగుతుంది. 305 మీటర్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. మనకి ఇక్కడ నకోడా కేబుల్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఈ బకెట్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, స్టార్ వైర్ కూడా ఈ విధంగా అయితే బెండల్లో అయితే రావడం అయితే జరిగింది. ఇలా రెండు తీసేసుకొని పైన అయితే మనోడైతే కట్టి అక్కడ పంపించడం అయితే జరుగుతుంది. మనోడు అటు స్ప్రింగ్ వైర్ అయితే లాగడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలాగైతే లూజ్ పట్టుకున్నట్టయితే అక్కడ అయితే స్టార్ వైర్ అయితే అందులో నుంచి పైపుల నుంచి అయితే తీసుకొని పైనకి టెర్రస్ పైనకి అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనోడైతే అక్కడ స్ప్రింగ్ దగ్గర అయితే లాగడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూద్దాం, ఇక్కడ నుంచి ప్రతి ప్లాట్కి అయితే మనము స్టార్ వైర్ వేయడం అయితే జరిగింది. ఇక్కడ ఈ స్ప్రింగ్కి అయితే ఇక్కడైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి స్ప్రింగ్తో లాగడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే మనోడైతే లాగడం అయితే జరుగుతుంది. ఇక్కడ మెయిన్ లైన్ నుంచి ఇలా జంక్షన్ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి మనము కింద గోడలలో ఒక జంక్షన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, మనోడైతే స్ప్రింగ్ అయితే వేస్తున్నాడు. ఇక్కడైతే మనము మెయిన్ లైన్ కానీ స్టార్ లైన్లు కానీ ఇలా అయితే ఇక్కడైతే మనం ఇలా జంక్షన్ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇక్కడైతే ఇందులోకి అయితే స్ప్రింగ్ వైర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి పైనకి అయితే పంపిస్తున్నాము. ఇక్కడ జంక్షన్ దాకా వచ్చేసి అన్ని వైర్లు అయితే లాగడం అయితే జరుగుతుంది. అన్ని ఒకటేసారి అయితే పైనకి అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎలక్ట్రికల్ వర్క్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you watching. Bye.